హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్ కి కాల్ చేసేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి Ganesh sarees ని విజిట్ చేయడానికి అయితే Guntur వచ్చేసానండి. వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది, City Market అంటారు. షాప్ నెంబర్ 130లో అయితే ఉంటుంది. కంప్లీట్ గా కూడా హోల్సేల్ షాప్ అన్నమాట. చూస్తున్నారు కదా ఎన్ని పార్సిల్స్ అయితే ఉన్నాయో, ఎన్ని డిజైన్స్ అయితే ఉన్నాయో. కొత్త కొత్త డిజైన్స్ Surat నుంచి అయితే మన కోసం అయితే తీసుకొచ్చేసారండి. శ్రావణ మాసంకి అయితే the best collection ఇస్తున్నారు. అందులోనూ లో బడ్జెట్ లో ఇస్తున్నారు, ప్రీమియం క్వాలిటీ కూడా ఇస్తున్నారు. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఈ రోజు నేను షేర్ చేసే కలెక్షన్ వచ్చేసరికి కంప్లీట్ గా 2 కలెక్షన్స్ మాత్రమే షేర్ చేస్తున్నాను. ఆ 2 కలెక్షన్స్ కూడా the best collection అయితే షేర్ చేస్తున్నా. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా సప్లై చేయడానికి అయితే రెడీగా అయితే ఉన్నారు. జస్ట్ 349 కి అయితే ఇచ్చేస్తున్నారు. instagram లో కానీ ఆన్లైన్ లో కానీ బాగా ట్రెండింగ్ అవుతున్న నీతా అంబానీ గారి పట్టు శారీ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా చూసేద్దాం రండి.
నమస్తే అండి, Ganesh sarees షాప్ నెంబర్ వచ్చేసి 130 అంటే City Market, Vasavi market పక్కన ఉంటుంది అనమాట, Guntur నుంచి. టుడే కలెక్షన్ వచ్చేసి మనకి స్పెషల్ ఐటమ్ అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. మీకు చాలా ఐటమ్ వచ్చేసింది, ఒకటే ఐటమ్ మనకి 6000 అయితే వచ్చేసినాయి అనమాట. దాదాపుగా 900 శారీస్ ఒకటే ఐటమ్ అనమాట. ఫుల్ ఆఫర్ రేట్లు అయితే మీకు ఈ రోజు ఇచ్చేస్తాను. ట్రెండింగ్ ఐటమ్ కొట్టేస్తాను చూసుకోండి. నీతా అంబానీ పట్టు అని మనం వినే ఉంటాం అనమాట. నీతా అంబానీ పట్టు అనమాట. మనకి జకాట్ స్టైల్లో వస్తుంది టోటల్ గా. ఒకసారి అయితే ఐటమ్ చూపిస్తున్నాను చూడండి. ఐటమ్ అయితే చూపిస్తాను. నీతా అంబానీ పట్టు అనమాట. మామూలుగా లేదు, కలెక్షన్ అయితే ఫుల్ గా వచ్చేసింది. అన్ని బేళ్ళు మొత్తం అదే ఐటమ్ అనమాట. టోటల్ గా డిఫరెంట్ గా ఉంటది ఐటమ్ కూడా. నీతా అంబానీ పట్టు అనమాట. దీంట్లో అయితే కలెక్షన్ అయితే మనం చూసేద్దాం. 1 వచ్చేసి మనకి టోటల్ గా 6 కలర్ కాంబినేషన్స్ అయితే వస్తాయి అనమాట. టోటల్ 6 కూడా డార్క్ చార్ట్ అయితే వస్తుంది. లేదు మాకు టోటల్ గా స్పెసిఫైడ్ కలర్ కావాలన్నా కూడా మేము అలా ఇస్తాం అనమాట. ఒక చీరలో 10 చీరలు ఈ కలర్ కావాలి, ఆ 10 చీరలు ఆ కలర్ కావాలి, ఒక 50 చీరలు యూనిఫామ్ కావాలన్నా కూడా మేము ఇచ్చేస్తాం అనమాట. ఇట్లా బండిల్స్ బండిల్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. మన దగ్గర టోటల్ గా 800 శారీస్ ఒకటే ఐటమ్ 800 చీరలు వచ్చేసినాయి అనమాట. టోటల్ ఇట్లా బండిల్స్, ఫుల్ బండిల్స్, ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ వస్తాయి. టోటల్ గా హోల్సేల్ లో తీసుకునే వాళ్ళు మాత్రం ఏంటంటే మనకి సెట్ వైజ్ గా ఆ బండిల్ బండిల్ తీసుకుంటేనే నేను చెప్పే రేట్ వస్తుంది అనమాట. టోటల్ గా ఇదిగోండి అన్ని బండిల్స్ అన్ని వస్తా ఉంటాయి. ఇట్లా అన్ని ఓపెన్ చేసినా మొత్తం ఉన్నా ఉంటాయి 800 చీరలు కాబట్టి మీకు 1 by 1 అనేది ఓపెన్ చేసి శారీ ఎలా ఉంటుంది, బ్లౌజ్ ఎలా ఉంటుందో నేను చూపిస్తాను అనమాట. కలర్ కాంబినేషన్స్ అయితే ఓపెన్ చేసి చూపించేస్తాను. టోటల్ గా మనకి లైట్ కలర్ చార్ట్ నీతా అంబానీ పట్టు అనమాట. ట్రెండింగ్ లో ఉంది ఐటమ్ కూడా. ఇదిగోండి టోటల్ గా 6 కలర్ కాంబినేషన్స్ అనమాట. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చేస్తాయి అనమాట. మీకు ఒక ఐటమ్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూసుకోండి. వచ్చేసి టోటల్ గా సూపర్ గా ఉంది శారీ కూడా. మనకి ఆల్రెడీ ఇది తెలిసిన ఐటమ్ అనమాట. చూసారు కదా శారీ ఎలా ఉందో, మామూలుగా లేదనమాట. పట్టు చీర మా సూపర్ గా ఉంది. సూపర్ రేటు అలాగే ఉంటుంది, శారీ అలాగే ఉంది, నేను చెప్పే రేటు కూడా అలాగే ఉంటుందండి. శారీ మొత్తం చూసుకోండి ఒకసారి, ఆల్ ఓవర్ శారీ ఎలా వస్తుందో. ఆ బ్లౌజ్ కానీ ఆ శారీ కానీ అసలు మామూలుగా లేదు అసలుకి. ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ కూడా చూసుకోండి ఒకసారి ఎంత బాగా ఇచ్చాడో. టోటల్ గా ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ అనమాట.
టోటల్ 630 కటింగ్ కూడా. అబ్బా, మీటర్ బ్లౌజ్ ఇచ్చాడు. మీటర్ బ్లౌజ్ టోటల్ గా 630 ప్లస్ ఉంది కటింగ్ కూడా మనకి. మనకి జకాట్ పల్లో ఇచ్చాడు, జకాట్ బ్లౌజ్ ఇచ్చాడు. క్లాసీగా ఉంది లుక్ కూడా మనకు వచ్చేసి. ఆఫర్ రేట్ అండి ఈ రోజు మాత్రం, టుడే మాత్రం స్పెషల్ ఆఫర్ లో మీకు ఇచ్చేస్తున్నాను. శ్రావణ మాసం మొత్తం మన దగ్గరే ఉండదు అనమాట. ఈ ఆఫర్ చెప్పిన తర్వాత అలాంటి ఆఫర్ లో ఇచ్చేస్తాను. కానీ సెట్ వైజ్ తీసుకోవాలండి. 349 రూపాయలు ఆఫర్ రేట్, స్పెషల్ ఆఫర్ అనమాట. ఓన్లీ 349 స్పెషల్ ఆఫర్. ఇది మామూలు ఆఫర్ కాదనమాట, స్పెషల్ ఆఫర్ కింద. ఇదిగోండి కలర్స్ కూడా చూపిస్తున్నాను, ఒకసారి చూసుకోండి. ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్, ట్రెండింగ్ లో ఉన్న కలర్స్ టోటల్ గా వచ్చేసి మనకి 6 కలర్ కాంబోస్ అయితే వస్తాయి అనమాట. దీంట్లో సెట్ వైజ్ తీసుకోవాలండి, మొత్తం 6 రంగులు తీసుకోవాలి. సెట్ కి వచ్చిన 6 రంగులు కూడా తీసుకోవాలన్నమాట. ఓన్లీ మనకి ఆఫర్ ప్రైస్ అనమాట ఇది. ఈ శారీస్ ఉన్నంత వరకు ఈ ఆఫర్ అనేది ఉంటుంది అనమాట. ఎక్కువ శారీస్ కూడా లేవండి మన దగ్గర వచ్చేసి లిమిటెడ్ శారీస్. 800 శారీస్ అయితే మనకి అరైవ్ అయిపోయింది. చూసారు కదా, మనం మేలు కొట్టాం, మొత్తం 800 చీరలు మన దగ్గర అయితే ఉన్నాయన్నమాట. ఆఫర్ ప్రైస్ అండి, అది వన్ టైం ఆఫర్ లాగా అనమాట. ఒక లెక్క చెప్పాలంటే ఓన్లీ 349 రూపీస్ మాత్రమే. 6 కలర్స్ తీసుకోవాలి, మళ్ళీ 2 తీసుకుంటాం 3 తీసుకుంటాం అనే మాట అయితే ఉండదండి. టోటల్ శారీస్ మొత్తం తీసుకుంటేనే మీకు ఆ ప్రైస్ అయితే వస్తుంది అనమాట. మనకి ఈ రోజు ఇంకోటి కూడా ఉంది మీకు. అన్నా నాకు 6 కలర్స్ కావాలన్నా, 6 రోళ్ళు కావాలి, 6 మూడు కావాలన్నా ఓకే. ఇప్పుడు స్పెషల్ గా ఏంటంటే యూనిఫామ్ అడుగుతున్నాను అనమాట. ఒకటే కలర్ ఒకటే డిజైన్ కావాలనుకున్న వాళ్ళు నన్ను కాంటాక్ట్ చేయండి, మీకు ఏ డిజైన్ అయినా ఇస్తాను. ఇది ఒక్క ఐటమే కాదు, నా దగ్గర చాలా ఐటమ్స్ ఉంటాయి యూనిఫామ్ కావాలంటే. మీకు స్పెషల్ గా ఈ నీతా అంబానీ స్టైల్లో కూడా యూనిఫామ్ అన్న నాకు ఈ చీరలు ఒక 50 చీరలు కావాలి, నా దగ్గర దొరుకుతాయి, నాకు కాల్ చేయొచ్చు అనమాట. లేదు ఈ డిజైన్ ఒక 30 చీరలు కావాలి, దొరుకుతాయండి. ఈ డిజైన్ ఒక 100 చీరలు కావాలి, దొరుకుతాయి. ఎన్ని చీరలు కావాలంటే అన్ని చీరలు దొరుకుతాయి అనమాట. యూనిఫామ్ గా ప్రత్యేకంగా మీకు స్పెషల్ కలర్, ప్రత్యేకంగా నాకు ఈ కలర్ బాగా నచ్చిందన్న, ఈ కలర్ ఒక 10 చీరలు కావాలి, మిగతా ఒక సెట్ కావాలన్నా కూడా ఇస్తాను. లేదు ఈ కలర్ బాగా పోద్దన్న, నాకు గోల్డ్ కలర్ బాగా ఇష్టం, నాకు ఒక 10 చీరలు కావాలి, మిగతా ఒక 2 చీరలు కావాలన్నా ఇస్తాను అనమాట. సో స్పెషల్ కలర్ కూడా మీకు ఇస్తాను అనమాట. స్పెషల్ గా ఏ కలర్ మ్యాచింగ్ కావాలన్నా కూడా మీకు ఆ కలర్ మ్యాచింగ్ అనేది మీకు ఎంత క్వాంటిటీలో కావాలంటే అంత క్వాంటిటీలో ఇస్తాను అనమాట. ఈ రోజు నేను చెప్పిన ఆఫర్ నేను ఏదో 549 749 చెప్పలేదండి. ఓన్లీ మీకు బడ్జెట్ రేంజ్ లో ఒక సిల్క్ శారీ కొనే రేంజ్ లో, జస్ట్ నార్మల్ సిల్క్ శారీ కొనే రేంజ్ లో చెప్పాను అనమాట. మీకు ఓన్లీ 349 రూపీస్ సిల్క్ చీర వాల్యూ మీకు పట్టు చీర. ఇదేదో నేను తక్కువకి ఇస్తున్నానని చెప్పి సెకండ్ షో మిక్స్ ఆటో కాదండి. ఇది వచ్చేసి పక్కా ఫ్రెష్ ఐటమ్. చూసారు కదా, క్యాటలాగ్ బేల్స్ కూడా చూసారు కదా, పక్కా ఫ్రెష్ ఐటమ్. 630 పక్కా కటింగ్, జకాట్ పళ్ళు, జకాట్ బ్లౌజ్, 349 ఓన్లీ. ఈ ఆఫర్ బీట్ చేయండి ఎవరైనా సరే, చూసుకోండి ఏ షాప్ లో అయినా సరే ఛాలెంజింగ్ ఆఫర్ అన్నమాట. ఎవరు కూడా ఇవ్వలేరు, ఇవ్వరు కూడా. ఎందుకంటే నీతా అంబానీ పట్టు 750 మార్కెట్ ప్రైస్ ఉందన్నమాట. మనం ఓన్లీ ఆఫర్ ప్రైస్ కింద ఓన్లీ Ganesh sarees లో మాత్రమే ఈ ఆఫర్ అన్నమాట. 349 రూపీస్, అస్సలు మిస్ అవ్వద్దండి. సెట్ వైజ్ తీసేసుకోవచ్చు. ఒక 10 చీరలు, 20 చీరలు, 30 చీరలు వచ్చేది శ్రావణ మాసమే, ఇక మనకి 6 మంత్స్ కూడా సీజనే. సో అప్పుడు కూడా ఈ శారీస్ ఉపయోగపడతాయి. మీరు సీజన్ అప్పుడు అప్పటికి ఇప్పుడు ఉపయోగపడవు కదా, ఉండవు కదా. సో మీకు ముందు జాగ్రత్తగా, ముందు పండగలు ఉన్నాయి, సీజన్ ఉంది కాబట్టి 20 చీరలు కావాలా, 30 చీరలు కావాలా, ఇప్పుడే తీసేసుకోండి. 3 నెంబర్ల స్క్రీన్ మీద అంటే ఏ నెంబర్ కాల్ చేసినా కూడా రెస్పాండ్ అవుతాం 100%.
మీకు అనేది వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తాం అనమాట. ఇంకోటి మాక్సిమం ఏంటంటే Guntur ఈ చుట్టుపక్కల ఉన్నారనుకోండి, షాప్కి వచ్చేసేయండి. ఎందుకంటే మీకు ఇక్కడ వీడియోలో అయితే ఒక రకం, మహా అయితే రెండు రకాలు దొరుకుతాయి. మీరు షాప్కి వచ్చేసారంటే ఇట్లా బేల్స్ అన్ని ఉంటాయి అనమాట. టోటల్ గా మనకి ఒక 50 నుంచి 60 రకాలు హోల్సేల్ లో మీకు 50 నుంచి 60 రకాలు దొరకటం అంటే లెక్కేసుకోండి. అన్ని రకాలు నేను ఇస్తాను మీకు, విత్ లెస్ ప్రైజెస్ నుంచి ఇస్తాను అనమాట. బిలో 150 దగ్గర నుంచి మీకు అప్ టు 2000 3000 వరకు మీకు శారీస్ అయితే నేను ఇస్తాను. అన్ని రేట్లలో ఉంటాయి నా దగ్గర. ఈ శారీ ఉంది, ఈ శారీ అనేది లేదు అనుకుంటా, సిల్క్ శారీ కానించి ఫ్యాన్సీ శారీ, పట్టు, అన్ని రకాలు నా దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటాయి అనమాట. మాక్సిమం వీడియో కాల్ చేయడానికి రావడానికి ట్రై చేయండి. లేదు అన్న నాకు కుదరదు, నాకు చాలా దూరం అన్నా, మేము రాలేమన్నా, వీడియో కాల్ చూపించినా కూడా 100% సపోర్ట్ చేస్తాము. వీడియో కాల్ చేసి మీకు ప్రతి ఒక్క డిజైన్, ప్రతి ఒక్క ఐటమ్ కూడా అన్ని చూపించి మీకైతే ఇస్తాం అన్నమాట. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, ఏదైనా యూజ్ చేసుకోండి. షాప్కి వస్తారా ఓకే, లేదా వీడియో కాల్ చేయమన్నా కూడా చేస్తాం అనమాట. మాక్సిమం అయితే షాప్కి రండి, ఎందుకంటే మీకు ఐటమ్స్ తెలుస్తాయి అనమాట. 10,000 కొనేవాళ్ళు 1,00,000 రూపాయలు కొంటారు, 1,00,000 కొనడానికి వచ్చిన వాళ్ళు 2 లక్షలు కొంటారు. అంత ఐటమ్ ఉంటుంది నా దగ్గర, క్వాంటిటీలో ఇస్తాను అనమాట. రెండు షాపులు కూడా మనమే అనమాట. 129, 130 అస్సలు మిస్ అవద్దండి. మాక్సిమం రండి. ఈ ఐటమ్ అయితే నాకు తెలిసి ఈ రేటు పెట్టిన తర్వాత మీకే అర్థమైంది అది ఐటమ్ అనేది అంతసేపు ఉంటుందా ఉండదా అని కూడా. సో మాక్సిమం షాప్కి వచ్చి తీసుకోండి. ఒక చీర రెండు చీరలు అయితే దయచేసి అడగమాకండి మేడం. ఒక చీర వాళ్ళకి రెండు చీరల వాళ్ళకి అయితే రెస్పాండ్ అవ్వవు. ఎందుకంటే ఇంత తక్కువ రేట్ పెట్టి మీకు ఇంత బల్క్ లో క్వాంటిటీలు తీసుకొచ్చి ఒక చీర రెండు చీరలు అమ్మలేము. మీకు రీటైల్ వీడియో పెడతాను, రీటైల్ వీడియో పెట్టినప్పుడు మీరు అది పర్చేజ్ చేసుకోవచ్చు. మీ రీటైల్ వీడియో అంటే అయ్యో ఒకటి అయ్యో ఒకటి మిగిలినప్పుడు రీటైల్ వీడియో పెడతాం అనమాట. సో మిక్స్డ్ వీడియో కూడా చూసుకోవచ్చు. ఇదైతే పక్కా హోల్సేల్ ప్రైస్ అండి. మాక్సిమం చెప్తారు, ఎందుకన్నా ప్రైస్ అనేది ఓపెన్ చేసావు మరి అందరికి తెలిసిపోద్ది కంటే రీటైల్ ఇవ్వటం లేదని చెప్పేశానండి. ఆల్రెడీ 550, 650 హోల్సేల్ ప్రైస్ ఇది. సో మీకు వచ్చేసి ఇది హోల్సేల్ ప్రైస్ లోనే 650 ఉంది. అలాంటిది మీకు ఇది 349 లో నేను రీటైల్ ప్రైస్ ఇవ్వలేను కదా, వాళ్ళ గొడవ చేస్తారు కాబట్టి సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి మాత్రం ఒక సెట్ తీసుకోండి ఇచ్చేస్తాను 6 కలర్స్. సో అది హోల్సేల్ కిందే వచ్చింది. సో మాక్సిమం సెట్ తీసుకోవడానికి ప్రిఫర్ చేసుకోండి, ఎక్కువ తీసుకోవడానికి ప్రిఫర్ చేసుకోండి. ఎక్కువ ఐటమ్ అయితే లేదు, 800 చీరలు నాకు తెలిసి 1 or 2 days లో అయితే మొత్తం స్టాక్ అయితే క్లియర్ అయిపోద్ది అనమాట. అస్సలు మిస్ అవ్వద్దండి. ఇలాంటి ఐటమ్స్ ఇంకోటి చూపిస్తాను, అది కూడా చూడండి ఒకసారి. నెక్స్ట్ కలెక్షన్ అనమాట. ఇప్పుడు బ్లాక్ డోలా అనేది ఫుల్ ఫేమస్ లో ఉందన్నమాట, ట్రెండింగ్ లో ఉంది. ఇది వచ్చేసి మనకి బ్రాండెడ్ లో వచ్చేసింది అనమాట. ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ బ్రాండెడ్ క్వాలిటీ అయితే వచ్చేసింది అనమాట. శాంపిల్ అయితే ఒక పీస్ అయితే మీకు ఓపెన్ చేసేసి చూపిస్తాను. దీంట్లో వచ్చేసి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే మనకి అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్ ఒకసారి చూసుకోండి. ఒకసారి కలెక్షన్ కూడా సూపర్ గా ఉంది, మోడల్ కూడా లేటెస్ట్ మోడల్. ఇది వచ్చేసి పల్లో పాటు కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకు చూసారు కదా, 80 పాయింట్స్ ప్లస్ వచ్చేసింది అనమాట. పల్లో కూడా ఫుల్ ట్రెండింగ్ లో ఉంది. పల్లో కూడా చూసుకోండి ఒకసారి. పల్లో కూడా బ్లాక్ డోలాలో కూడా హెవీగా ఉంది, బ్రాండెడ్ ఐటమ్ అనమాట మనకి. ఇది వచ్చేసి మనకి కస్తూరి బ్రాండ్ లో అయితే వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి, ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఫ్లవర్ చార్ట్, ఫ్లవర్ ప్యాటర్న్స్ అయితే టోటల్ గా వచ్చేస్తుంది. ఇది చూసుకోండి శారీ ఆల్ ఓవర్ డిజైన్. కింద వచ్చేసి మనకి కంచి బోర్డర్ స్టైల్లో వస్తుంది అనమాట.
ఆల్ ఓవర్ శారీ చూసారు కదా, పల్లో కూడా బ్లౌజ్ కూడా ట్రెండింగ్ లో ఉంది. దీంట్లో వచ్చేసి మనకి టోటల్ గా బ్రాండెడ్ ఐటమ్ కాబట్టి టోటల్ 8 కలర్ కాంబోస్ అయితే వచ్చేస్తాయి అనమాట. 8 కలర్ చార్ట్ దీంట్లో టోటల్ గా ఇదిగోండి 2 3 4 5 6 7 8 8 కలర్స్ అనమాట. టోటల్ గా మనకి 8 కలర్ కాంబోస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఓన్లీ ఇది కూడా మనకి ఈ రోజు ఛాలెంజింగ్ ప్రైస్ అండి, ఓన్లీ 349 రూపీస్ మాత్రమే. ఇదే ఐటమ్ మీకు పిచ్చి క్వాలిటీలో వస్తుంది అనమాట. తక్కువ క్వాలిటీలో 300 320 రూపాయలు వస్తుంది. కానీ ఈ క్వాలిటీ ఈ ఫ్యాబ్రిక్ ఉన్న క్వాలిటీ అయితే 100% ఇవ్వలేరు కూడా. ఇది వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్ గా ఉండదు, షైనింగ్ క్లాత్ లో ఉండదు అనమాట. మనకి ఇక్కడ మీకు చూస్తే అర్థమైపోవాలన్నమాట క్వాలిటీ ఉందా లేదా అనే షైన్ శారీ కూడా మీకు కల్నా షేడ్ లో షేడ్ అవుతా ఉంటది. సో బ్రాండెడ్ అని అట్లా తెలిసిద్ది అనమాట మనకి. దీంట్లో వచ్చేసి డిజైన్స్ కూడా చూసుకోండి, ప్రతి ఒక్క డిజైన్స్ లో కూడా మనకి 8 కలర్ కాంబోస్ అయితే ఉంటాయి అనమాట. టోటల్ గా 6 to 7 designs కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. ఓన్లీ ఇది కూడా అండి మినిమం 4 శారీస్ అయితే తీసుకోవాలి, ఎందుకంటే దీంట్లో 8 కలర్స్ ఉన్నాయి కాబట్టి మినిమం 4 పిక్ చేసుకోవాలి. డిజైన్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి. ఇందాక ఐటమ్ ఏంటంటే 6 కలర్స్ తీసుకోవాలి, ఎందుకంటే ఒకటే ఐటమ్ కాబట్టి 6 కలర్స్ తీసుకోవాలి. ఇది డిఫరెంట్ కాబట్టి దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి కాబట్టి మినిమం 4 శారీస్ అయితే తీసుకోవాలన్నమాట. ఓన్లీ ఇది కూడా 349 రూపీస్ లో అనమాట. ఇట్లా డిజైన్స్ కూడా చూసారు కదా, సూపర్ సూపర్ గా ఉన్నాయి డిజైన్స్. మీకు ఫ్లవర్ చార్ట్స్ కావాలా ఇట్లా డిఫరెంట్ గా ఇట్లా, ఇది కూడా మీకు రీకో జెరీ అండి, ట్రెండింగ్ ఐటమ్. జనరల్ జెరీ కాదు, జనరల్ లో కూడా మీకు పోగులాగా వస్తుంది అనమాట. ఇది ప్యూర్ గా జెరీ టైప్ లో వస్తుంది అనమాట, హెవీ క్వాలిటీ. మాకు పోచంపల్లి డిజైన్స్ లో కావాలి అన్నా కూడా పోచంపల్లి డిజైన్స్ లో కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. దేంట్లో అయినా సరే మనకి 8 కలర్ చార్ట్ అయితే పక్కా అయితే వస్తుంది అనమాట. బాందినీలో కూడా వచ్చింది కొత్తగా దీంట్లో, ఇదిగోండి ఇట్లా చూశారు కదా, దీంట్లో మనకి టోటల్ గా బాందినీలో కూడా వచ్చేసింది అనమాట. బాందిని డిజైన్ లో కూడా వచ్చేసింది అనమాట. టోటల్ గా చిన్న చుక్క డిజైన్ లో కూడా వచ్చేసింది. అయితే సూపర్ గా ఉంది ఐటమ్ అయితే, అసలు మిస్ అవ్వద్దండి. ఓన్లీ 349 రూపాయలు మాత్రమే, స్పెషల్ ఆఫర్ రేట్ అనమాట. ఈ రోజు చూపించిన 2 ఐటమ్స్ కూడా సూపర్ ఐటమ్స్. ఇలాంటి ఆఫర్స్ లో మన దగ్గర చాలా ఐటమ్ అయితే ఉందన్నమాట. మన Ganesh sarees మాక్సిమం రావడానికి ట్రై చేయండి, వచ్చేయండి. లేదు కుదరదు అంటే వీడియో కాల్ చేయండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఇలాంటి ట్రెండింగ్ ఐటమ్స్ మాత్రం వస్తూనే ఉంటాయి అనమాట మన దగ్గర.
Okay, thank you.